DSC schedule అండి. DSC లక్ష్యం అన్నటువంటి అభ్యర్థులు, సో నేను మీకు చాలా స్పష్టంగా మన యొక్క Ratnam competitive channel, so ఎవరైతే మన బ్యాచ్లో ఉన్నారో బ్యాచ్లో ఉన్నటువంటి వారికి నేను షెడ్యూల్ అయితే కనుక విడుదల చేశాను. అంటే నా టార్గెట్ అంతా కూడా DSCని లక్ష్యంగా చేసుకున్నటువంటి, అంటే ఒక పోస్ట్కి ఒకరు 1:1 రేషియోలో ఉండేటువంటి ప్లానింగ్తో సిలబస్ని ఒకటికి రెండు మూడు సార్లు నోటిఫికేషన్ వచ్చే సమయానికి మనం కంప్లీట్ చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైన్ని కూడా మీకు చక్కగా ప్రాక్టీస్ చేయడానికి ఒకటికి రెండు మూడు సార్లు అనేది నేను మీకు మన బ్యాచ్ అనేది సిద్ధం చేశాను. ఆల్రెడీ చెప్పాను. ఈరోజైతే కనుక ఉగాది సందర్భంగా సో ఒక ఆఫర్ ఇచ్చాను. ఇంచుమించుగా అభ్యర్థులు నమ్మకంతోనూ అలాగే ఎవరైతే సాధించాలి మేము హార్డ్ వర్క్ చేస్తాము అన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా చక్కగా జాయిన్ అయ్యారు. చాలా సంతోషం. సో వన్స్ అగైన్ అలాగే మీలో ఇంకా ఎవరైనా సరే సార్ మేము ఖచ్చితంగా జాయిన్ అవుతాం సార్, ఇంత హార్డ్ వర్క్ అని మాకు తెలియదు అన్నటువంటి వాళ్ళు ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ నంబర్ చూడండి, పైన స్క్రోలింగ్ ఉంది కదా. సో నా వాట్సాప్ నంబర్ అది 7793912311. దయచేసి వాట్సాప్లో మెసేజ్ మాత్రమే పెట్టండి. మీరు నిజంగా DSC రాయాలి, ఖచ్చితంగా DSC ఎప్పుడు వచ్చినా కానీ మేము మా సిలబస్లు అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే ఓకేనండి. ఇక్కడ చూడండి, ఏప్రిల్ 1, 2, 3 తారీఖుల్లో Telugu medium, English medium, SGT, school assistant, language pandit Hindi వారికి హిందీలోనే ఉంటుంది. ఏది సైకాలజీ మీద ఏప్రిల్ 1, 2, 3 తారీఖుల్లో 2000 క్వశ్చన్స్ ఉంటాయండి, Telugu medium, English medium. Perspective education విద్యా దృక్పథాల మీద నుంచి 2000 క్వశ్చన్స్ ప్రాక్టీస్ ఉంటుందండి. సో 1, 2, 3 తారీఖులు అయిపోతుంది. అలాగే ఏప్రిల్ 11 నుంచి 14 వరకు కూడా వీళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది. ఆల్రెడీ నేను ఏదేది చదవాలన్నది కూడా నేను చెప్పాను. SGT వాళ్ళైతే కనుక 3, 4, 5 తరగతులు ప్రతి లైను టెక్స్ట్ బుక్ నుంచి ప్రాక్టీస్ ఉంటుంది. 3, 4, 5 తరగతులు. సో ఇంచుమించుగా 3, 4, 5 తరగతుల మీద నుంచి 2000 క్వశ్చన్స్ ప్రాక్టీస్ ఉంటుందండి, మినిమం పెడతాం. హిందీ వాళ్ళకైతే కనుక హిందీ సాహిత్యము గ్రామర్ మీద ఉంటుంది ప్రాక్టీసు. అంటే హిందీ వారికి సాహిత్యము గ్రామర్ మీద దాదాపుగా 1500 అండ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ ఉంటాయి. అలాగే SA వాళ్ళకి సోషల్ వీళ్ళందరికీ ఏప్రిల్ 11 నుంచి 14 వరకు కూడా అద్భుతంగా అయితే కనుక అక్కడ నేను మీకు చూడండి ఇది ప్రాక్టీసు. ఏప్రిల్ 14 తర్వాత మళ్ళీ కొత్త షెడ్యూల్ ఉంటుంది. సో ఇక్కడ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే జస్ట్ మీరు కేవలం ప్రాక్టీస్ మెటీరియల్, సో ఎన్నో వేల రూపాయలు మీరు తెచ్చారు, ఇప్పుడు దాకా ఎక్కడెక్కడో రకరకాలుగా వేల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇది మీ అద్భుతమైనటువంటి ప్రాక్టీసు. ఆలోచన.